హమ్మయ్య ఆ హీరోయిన్ హిట్టు కొట్టిందోచ్. రొమాంటిక్ సినిమాతో కెరీర్ మొదలుపెట్టిన కెతిక శర్మ తెరంగేట్రం చేసిన నాలుగు ఏళ్ల తర్వాత హిట్ అందుకుంది. డొట్ అందాల భామ కెతిక శర్మ ఆకాష్ పూరి చేసిన రొమాంటిక్ సినిమాతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చింది. అంతకుముందు డబ్ స్మాష్ వీడియోలతో సోషల్ మీడియాలో క్రేజీ ఫాలోయింగ్ ఏర్పరచుకున్న అమ్మడు తెలుగు ఆఫర్ అందుకోగానే సూపర్ అనిపించుకుంది. అయితే రొమాంటిక్ సినిమాలో కెతిక గ్లామర్ షో మెప్పించిన సినిమా వర్క్ అవుట్ కాలేదు. ఇక ఆ తర్వాత అశ్వత్థామ చేసిన అది తుస్సుమన్నది. డొట్ హీరోయిన్గా చేసిన సినిమాలు ఫ్లాప్ అయితే ఆ కథానాయకలకు అవకాశాలు రావడం కష్టం. కెతిక విషయంలో కూడా అదే జరిగింది. ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్, సాయి ధరం తేజ్ చేసిన బ్రో సినిమాలో కూడా నటించింది కెతిక. అది కూడా అంతగా కెరీర్కి హెల్ప్ అవ్వలేదు. అయితే కెరీర్ డైలమాలో పడిన ఈ అమ్మడు శ్రీవిష్ణు సినిమా ఛాన్స్ అందుకుంది. సింగిల్ అంటూ వచ్చిన సినిమాతో సూపర్ హిట్ అందుకుంది. డొట్ రొమాంటిక్ సినిమాతో కెరీర్ మొదలుపెట్టిన కెతిక శర్మ తెరంగేట్రం చేసిన నాలుగు ఏళ్ల తర్వాత హిట్ అందుకుంది. సింగిల్ సినిమాలో కెతిక లుక్స్ కూడా చాలా బాగున్నాయి. అమ్మడు కాస్త స్లిమ్గా మారినట్టుగా ఉంది. అవకాశాల కోసం తమని తాము మార్చుకునే హీరోయిన్స్కి ఖచ్చితంగా టాలీవుడ్లో మంచి ఎంకరేజ్మెంట్ ఉంటుంది. రొమాంటిక్ సినిమాతోనే తెలుగు ఆడియన్స్లో హాట్ ఇమేజ్ తెచ్చుకున్న కెతిక ఫైనల్గా సింగిల్తో సక్సెస్ రుచి చూసింది. బట్ ఈ సింగిల్ ఇచ్చిన హిట్ జోష్తో కెతిక ఇక మీదట ఇదే success form కొనసాగిస్తుందేమో చూడాలి.
That this is where he's supposed to say that no way you're cute. He doesn't realize that.
Cinema కథల విషయంలో Heroines అందరు చేసే తప్పులనే చేస్తూ వచ్చింది కెతిక శర్మ.
The compliments, that's fine. Yeah.
కేవలం రెండు డైలాగ్స్, మూడు పాటల్లో కనిపించే సినిమాలు చేసినా లెక్క పెట్టుకోవడానికి తప్ప కెరీర్కు ఎలాంటి ఉపయోగం ఉండదు. అయితే ఇప్పుడిప్పుడే రియాలిటీని అర్థం చేసుకుంటున్న కెతిక ఇక మీదట కథల విషయంలో జాగ్రత్త పడే ఛాన్స్ ఉందని చెప్పొచ్చు. సింగిల్ హిట్ జోష్లో ఉన్న కెతిక ఇదే ఊపులో మరో సినిమా అవకాశం అందుకుని అది కూడా సక్సెస్ కొడితే మాత్రం ఇక అమ్మడికి టాలీవుడ్ కెరీర్కి ఇబ్బంది ఉండదని ఫిక్స్ అవ్వచ్చు. గట్ మంచి పొంగు మీదున్న ఈ ముద్దుగుమ్మ స్లీవ్లెస్ షార్ట్ గౌన్ వేసుకుని ప్రకృతి ఒడిలో పరవశించిపోయింది. ఈ ఫోటోల్లో కేతిక శర్మ థైస్ ఎద భాగం చూసి నెటిజన్లు ఫిదా అవుతున్నారు. బ్రో what a figure అంటూ కామెంట్స్ షేర్ చేస్తున్నారు. ఈ సింగిల్ ఇచ్చిన హిట్ జోష్తో కేతిక ఇక మీదట ఇదే సక్సెస్ ఫామ్ కొనసాగిస్తుందేమో చూడాలి. సినిమా కథల విషయంలో హీరోయిన్స్ అందరూ చేసే తప్పులనే చేస్తూ వచ్చింది కెతిక శర్మ. కేవలం రెండు డైలాగ్స్, మూడు పాటల్లో కనిపించే సినిమాలు చేసినా లెక్క పెట్టుకోవడానికి తప్ప కెరీర్కు ఎలాంటి ఉపయోగం ఉండదు. అయితే ఇప్పుడిప్పుడే రియాలిటీని అర్థం చేసుకుంటున్న కేతిక ఇక మీదట కథల విషయంలో జాగ్రత్త పడే ఛాన్స్ ఉందని చెప్పొచ్చు. సింగిల్ హిట్ జోష్లో ఉన్న కేతిక ఇదే ఊపులో మరో సినిమా అవకాశం అందుకుని అది కూడా సక్సెస్ కొడితే మాత్రం ఇక అమ్మడికి టాలీవుడ్ కెరీర్కి ఇబ్బంది ఉండదని ఫిక్స్ అవ్వొచ్చు. రొమాంటిక్ సినిమాతో కెరీర్ మొదలుపెట్టిన కెతిక శర్మ తెరంగేట్రం చేసిన నాలుగు ఏళ్ల తర్వాత హిట్ అందుకుంది. అందాల భామ కెతిక శర్మ ఆకాష్ పూరి చేసిన రొమాంటిక్ సినిమాతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చింది. అంతకుముందు డబ్ స్మాష్ వీడియోలతో సోషల్ మీడియాలో క్రేజీ ఫాలోయింగ్ ఏర్పరచుకున్న అమ్మడు తెలుగు ఆఫర్ అందుకోగానే సూపర్ అనిపించుకుంది. అయితే రొమాంటిక్ సినిమాలో కేతిక గ్లామర్ షో మెప్పించి మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.